సంక్రాంతికి వస్తుంది కదా!
రచ్చ రచ్చే.
అంటే ట్రైలర్ వచ్చింది. ట్రైలర్ ఎలా అనిపించింది మీకు?
ట్రైలర్ చాలా బాగుంది.
ఆ!
సో అన్ని రకాలుగా emotions carry, love and professional పరంగా, సో ప్రతి ఒక్కటి బాగా అనిపించింది.
అంటే శంకర్ గారి గత చిత్రం 'భారతీయ టూ' ఫ్లాప్ అయింది కదా! దాని ఎఫెక్ట్ దీని మీద పడతదంటున్నారా?
హ్మ్. ఆ! లేదు లేదు.
హ్మ్.
అసలు లేదు. దానికన్నా డబుల్ ధమాకా కొడుతుంది.
హ్మ్. అంటే ట్రైలర్ చూసినప్పుడు ఎలివేషన్ షాట్స్ ఎలా ఉన్నాయి మీకు?
నాకు బాగా నచ్చాయి.
త్రీ షేడ్స్‌లో కనిపిస్తుంది కదా రామ్ చరణ్ గారు.
చాలా బాగుంది.
ఆ! ఏ క్యారెక్టర్ బాగా నచ్చుతుంది మీకు?
నాకు ఓల్డ్ అంటే లైక్ ఒక ఫ్యామిలీ ఆహ్, అంజలి మేడంతో ఉన్నారు కదా! సో అది నాకు కొంచెం అంటే ఏదో తెలియని కొత్తదనం అనేది వస్తుంది అనిపిస్తుంది ఈ మూవీ నుంచి. అంటే అంజలితో రామ్ చరణ్ అంటే కొత్త కాన్సెప్టే కదా!
హ్మ్.
ఆహ్
అంటే ఇప్పుడు సాంగ్స్ కూడా చాలా ఎక్కువ ఖర్చు పెట్టారని చెప్పేసి అనిపిస్తుంది శంకర్ గారు.
ఆ! అవును. ఓకే. బట్ ఆహ్, నో ఇష్యూ.
ఆ!
అంతకంతా డబుల్ వస్తది.
హ్మ్. అంటే ఈ సంక్రాంతికి బాలకృష్ణ గారి సినిమా ఉంది.
బాలయ్య బాబు సినిమా చెప్పాగా ఊ మాస్ ఎళ్తారు.
హ్మ్.
ఈయనకి ఊరా మాస్ ఎళ్తారు. ఆయనకి ఫ్యామిలీ ఎంటర్‌టైనర్స్ ఎళ్ళిపోతారు. సో అందరిని బ్యాలెన్స్ అయిద్ది సంక్రాంతి.
హ్మ్.
సంక్రాంతి అంటేనే అందరూ హ్యాపీగా ఉండేది. సో ఖచ్చితంగా ఫ్యాన్స్ అందరూ అందరూ అందరిని ఆదరించండి. సో చాలా కష్టపడి ఆ మూవీ తీస్తారు. ఒక్క ఒక రోజులోనో, ఒక పూటలోనో అయిపోయేది కాదది. కొన్ని ఇయర్స్ తీసేది. జస్ట్ మేము ఒక వీడియో తీయాలంటేనే minimum four to five hours పడతది. ఎడిటింగ్ చేసి దాన్ని పెట్టేసి. సో ఇంకా మూవీ అంటే చాలా కష్టం. సో ఒకటి అండ్ చాలామంది నెగెటివ్ రివ్యూస్ ఇస్తారు. వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి నెగెటివ్ రివ్యూస్ అయితే ఇవ్వద్దు. కనీసం మూవీ రిలీజ్ అయ్యాక ఒక టెన్ డేస్ తర్వాత ఇచ్చుకోండి, ఇబ్బంది లేదు. సో నెగెటివ్ రివ్యూస్ అయితే ఎవ్వరు ఇవ్వద్దు. మీరు ఎంజాయ్ చేయండి. మీ కంటెంట్ మీరు ఉంచుకోండి. కానీ బయటకైతే చెప్పొద్దు. Because వాళ్ళు చాలా కష్టపడి తీస్తున్నారు. సో ఇది ఒక్కటే ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా. సో ఇవాళ చెప్తున్నా. సో రివ్యూస్ అయితే ఇవ్వద్దు. ఒక టెన్ డేస్ వరకు కొంచెం ఆగండి. తర్వాత ఇచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. So thanks.
అంటే గేమ్ చేంజర్ మూవీ మనకి పాన్ ఇండియా లెవెల్‌లో రిలీజ్ అయితుంది కదండీ.
ఆ!
'పుష్ప టూ' రికార్డులు బద్దలు కొడతదంటారా?
ఆ! 'పుష్ప టూ' రికార్డ్స్ అంటే హ్మ్, ఖచ్చితంగా.
ఖచ్చితంగా బద్దలు కొడతదంటారా?
ఖచ్చితంగా.
ఓకే అండి. హ్మ్.
Thank you.